Mangalagiri పరిసర గ్రామాల భక్తులకు, ధ్యాన జ్ఞానాభిలాషులకు ఆత్మీయ ఆహ్వానం. ఈ నెల 15వ తేదీ మంగళవారం మధ్యాహ్నం 2 గంటలకు ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆరాధన ఉత్సవాలు నిర్వహించబడతా ఉన్నాయి. ఆ కార్యక్రమం కోసం హిమాలయాల నుండి సద్గురు శ్రీ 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 సదానంద యోగీశ్వరులు వారు, 110 సంవత్సరాల యోగీశ్వరులు వారు మన మంగళగిరి విచ్చేస్తున్నారు. వారు ధ్యానం గురించి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ యొక్క సాన్నిధ్యంలో వారు పొందినటువంటి అనుభూతులు, అట్లాగే హిమాలయాల రహస్యాలు, విజ్ఞానాన్ని అందరికీ పంచుతారు. అట్లాగే నగరంలోని ప్రముఖులు కూడా ఎంతోమంది విచ్చేస్తూ ఉన్నారు. అందరూ కూడా విచ్చేసి 110 సంవత్సరాల హిమాలయ యోగీశ్వరుల యొక్క జ్ఞానాన్ని, వారి యొక్క ఆశీస్సులు అందరూ పొందాలనే ఉద్దేశంతో మంగళగిరి పిరమిడ్ ధ్యాన కేంద్రాల ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని అందరూ విచ్చేసి స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకొని ధ్యాన జ్ఞాన కార్యక్రమాల్లో పాల్గొని ప్రసాదాలు స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాము. 2 గంటల నుంచి 3 గంటల వరకు చక్కని వేణునాదంలో ప్రత్యేక ధ్యానం ఉంటుంది. 3 గంటల నుంచి 5 గంటల వరకు ముఖ్య అతిథులు మరియు హిమాలయ యోగి యొక్క సందేశం ఉంటుంది. జూలై 15 మంగళవారం మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ యొక్క అమృతోత్సవం, 3వ అమృతోత్సవ కార్యక్రమం అద్భుతంగా జరుగుతూ ఉంది. దీనికి హిమాలయ యోగి సంత్ శ్రీ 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 సదానంద యోగీశ్వరుల వారు 110 సంవత్సరాలు వారు భారతదేశం అంతా 2 సార్లు కాలినడక నడిచి 15 భాషల్లో అనర్గళంగా మాట్లాడగలిగినటువంటి హిమాలయ యోగి మన మంగళగిరి పట్టణానికి రావటం అనేది మనందరి అదృష్టంగా, భాగ్యంగా మనం భావిస్తూ ఉన్నాము. వారి సభలో మరి ముఖ్య అతిథులుగా గుంటూరు జిల్లా పిరమిడ్ ధ్యాన కేంద్రాల అధ్యక్షులైనటువంటి శ్రీ వెలగపూడి లక్ష్మణరావు గారు, శ్రీమతి గాదంశెట్టి సుజాత గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం జాయింట్ ట్రెజరరు వల్లంకొండ శివమణి గారు, వాసవి క్లబ్ ప్రెసిడెంట్ గారు, ఆత్మీయ అతిథులు, సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ కూడా పాల్గొంటున్నారు. అందరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాలని, వారి ఆశీస్సులు అందరూ పొందాలని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.